రిఫార్మ్స్లో ఇంకో రిఫార్మ్ కూడా ఉంది. మద్యపానం వైన్ షాప్కి వెళ్తే ఓన్లీ క్యాష్ అంట. Why not digital? ఎందుకు డిజిటల్గా క్యాష్ తీసుకోవట్లేదు అనేది పెద్ద ప్రశ్న. ఇంకొకటి రోడ్లు. ఇప్పుడు మీ చోడవరానికి వస్తుంటే మేము కూడా ఫేస్ చేసాము. అంటే మీరు కూడా ఎందుకు వేయించుకోలేకపోతున్నారు రోడ్లు ఇప్పటికి కూడా?
ఈ ఈ రెండు రెండు చెప్పేస్తాను.
చెప్పండి.
ఇప్పుడు మద్యపానం అనేది ఏంటంటే ఇది వ్యవస్థలో సమాజంలో ఎప్పటి నుంచో నానుడిపోయి వేళ్ళు ఉండిపోయి ఉన్నటువంటి ఇది. అది దాన్ని ఫస్ట్ మా మేనిఫెస్టోలో చూడండి, మద్యపాన నిషేధం అనలేదు, మద్యపానాన్ని నియంత్రిస్తా నియంత్రిస్తామని అన్నారు. దానిలో గ్రాడ్యువల్గా తగ్గిస్తామని చెప్పారు. అనుకున్న ప్రకారం బెల్ట్ షాపులు తీస్తాం. అప్పుడు ఎన్ని షాపులు ఉన్నాయో అన్ని షాపులు కూడా తగ్గించాం. తగ్గించేసి ఎక్కడైనా అప్పుడు ఉన్నటువంటి రేట్ల కన్నా రేట్లు పెంచాం. కరెంట్ షాక్ కొట్టినట్టు కొట్టాలి, ఏ అప్పుడైనా వెళ్ళరని, అది కూడా స్టార్ హోటల్లో విపరీతంగా పెంచాం. ఇక్కడ ఉన్నటువంటిది ఏంటంటే ఒక సామాన్యుడి దగ్గర డిజిటల్గా వెళ్ళి ఆయన దగ్గర ఏటీఎం కార్డులు పెట్టి ఇవన్నీ చేసే పరిస్థితి లేదు. అలానే వాడు ఎడిట్ అయిన తర్వాత
Phonepe కూరగాయల షాప్ వాడి దగ్గర కూడా Phonepe ఉంటుంది ఈ మధ్య.
Phonepe ఉండొచ్చు అంటే జనరల్ ఇది లెక్కలు తెలిసిపోతాయని కాదు, ప్రతి ఎవరికైనా ఒక పేదవాడికి అందుబాటులో ఉండే కూలివాడు ఏమో అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏదైనా షాప్కి వెళ్ళి విరివిగా ఆ దగ్గర ఉంటే డబ్బులు ఉంటే కొంటాడు, డబ్బులు లేకపోతే కొనుక్కోడు అనే రీతిలోనే అది పెట్టారు తప్ప కానీ ఇంకొక ఉద్దేశం కాదు.
ఎందుకు పెట్టట్లేదు మద్యం షాప్లో? లెక్కలు తెలిసిపోతాయనా?
అది కూడా ఇక్కడి నుంచి ఏంటంటే గ్రాడ్యువల్గా చేంజ్ చేస్తారు. అదిని ఈ ఫైవ్ ఇయర్స్ అయ్యింది కాబట్టి నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో ఇది ఎట్లా ఏం చేద్దాం అనేది ఆలోచిస్తున్నారు. డిజిటలైజేషన్ చేసినా చేయించే కార్యక్రమం చేస్తారనేది నాకైతే పర్సనల్ ఒపీనియన్. బట్ ఏదైనా పేదవాడిని కంట్రోల్ చేయాలనే ఉద్దేశంతో పెట్టినటువంటి క్యాష్ అండ్ క్యారీ అని పెట్టారు తప్ప అదర్వైజ్ ఇంకొక ఉద్దేశం కాదనేది ఒకటి. నెక్స్ట్ రోడ్లు రోడ్లు అయితే మాత్రం నిజంగా యాక్చువల్గా చాలా వరకు ఉన్నటువంటి పరిస్థితిలో రోడ్లు కరోనా ఎఫెక్ట్ వల్ల రాష్ట్రానికి రావాల్సిన ఆదాయం ఎప్పుడైతే రాలేదో వెల్ఫేర్ స్కీమ్స్ ఆపకూడదు. ఎందుకంటే ఏ ప్రభుత్వం ఈరోజు ఫ్రీగా రేషన్ ఇస్తుంది. ప్రభుత్వం వన్ ఇంచుమించు వన్ ఇయర్ దగ్గర అందరినీ స్టేట్లో అందరినీ పోషించింది. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి వనరులు ఏవే ఉన్నాయి ఇంకా మిగిలినటువంటి అన్నీ కూడా సరుకులు అన్నీ చేసి ఈ మూమెంట్ వల్ల రోడ్లు కొంచెం అక్కడక్కడ అవ్వకపోవడానికి రీజన్ మెయిన్ కారణం అది. ఇప్పుడు ఇప్పుడు ఇనీషియల్ ఇప్పుడు లాస్ట్ ఈ ఇయర్ అయితే చాలా రోడ్లు నేనున్నా ఇంచుమించు చోడవరం నియోజకవర్గానికి మూడు వందల నుంచి నాలుగు వందల కోట్లు రోడ్లకే తెచ్చాను. ఈరోజు గంధవరం నుంచి వయా వడ్డాది చో చోడవరం వడ్డాది రవికంతం రోలుగుంట వరకు నూట ఇరవై కోట్లు రోడ్డు శాంక్షన్ చేయించాను. ఆయన ఒక కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. ఈరోజు అనంతపూర్ జిల్లా కళ్యాణదుర్గ నియోజకవర్గానికి ఎమ్మెల్యే క్యాండిడేట్ తెలుగుదేశం తరపు నుంచి. వాంటిల్లి ఆయన చేయలేదు, వాంటిల్లి చేయలేదు. చూడండి, ఇప్పుడు మీరు బస్ స్టాండ్కి వెళ్తే కావాలని ఇక్కడి నుంచి ఒక రోజుకి ఒక ఇరవై మీటర్లు వేస్తున్నాడు, వదిలేస్తున్నాడు.
హ్మ్. స్లోగా చేస్తా
స్లోగా, చాలా వెరీ స్లో. అలాగే టూ ఇయర్స్ నుంచి ఇబ్బంది పెడుతున్నాడు. మెయిన్ రోడ్ తప్పించి మిగిలిన లూప్ లైన్ రోడ్లు అన్నీ కూడా చేస్తాం. ఈరోజే మేము అర్ధాపురం వెళ్ళి వచ్చాను, మీరు ఇక్కడికి ఉన్నారని తెలిసింది. అర్ధాపురం వెళ్ళి ఏడు కోట్ల రోడ్డు శాంక్షన్ చేశాం, బ్రహ్మాండ సర్వేంగా అవుతుంది. గొనవానిపాలెం రోడ్డు ఎప్పటి నుంచో స్వతంత్రం వచ్చిన కానీ రోడ్డు లేదు, వేసాం, తారు రోడ్డు వేసాం. ఐతంపూర్ రోడ్డు తారు రోడ్డు వేసాం, గౌరీపట్నం రోడ్డు తారు రోడ్డు వేసాం, భోగాపురం రోడ్డు బ్రహ్మాండం బీటీ రోడ్డు వేసాం. అలాగే ఇక్కడ ఉన్నటువంటి గజపతి నాన్న దుత్తాడ సింహాద్రిపురం లక్కవరం బీటీ రోడ్డు వేసాం. అలా చోడవరం నుంచి ఇవన్నీ రోడ్లన్నీ ఇంటర్నల్ రోడ్స్
వేస్తూ వస్తున్నారు కానీ పూర్తిగా అయితే వేయలేదు ఇప్పటికి కూడా.
పూర్ పూర్తిగా.
ఆ గుంతలు ఇప్పటికీ కనిపిస్తున్నాయి స్పష్టంగా.
మెయిన్ రోడ్ అయితే గుంతలు బాగా దారుణం ఉన్నాయి. దీనికి కేవలం ఆ వాంటెల్లి ఎస్ఆర్ కన్స్ట్రక్షన్స్, ఎస్ఆర్ ఇన్ఫ్రా అనే వాళ్ళు
మరి ఒకసారి ప్రెస్ మీట్ పెట్టి ఒకసారి కడిగేకపోయారా అయ్యన్న పాత్రుడు గారిని కడిగేసినట్టు?
ఎన్ని ఎన్నిసార్లు కడిగానో, ఎన్నిసార్లు అడిగానో, ఎన్నిసార్లు అలిగానో.
ఆ. ఉమ్. ఉమ్. <laughs>
ఏ.